హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం friends. Welcome back to JS Studies. Friends, ఈరోజు జరిగిన టెట్ ఎగ్జామ్లో ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన బిట్స్ అనమాట ఇవి. చూడండి, ఇవి ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన బిట్స్ ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, పల్లదుర్గయ్య రచనలు ఏంటి అని అడిగారు. పల్లదుర్గయ్య రచనలు వచ్చేసి పాలవెల్లి గంగిరెద్దు, రిపీటెడ్ బిట్ ఫ్రెండ్స్, ఇది గమనించండి, 2 సార్లు వచ్చింది బిట్టు. నెక్స్ట్ విభక్తి మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అసమాపక్రియ గురించి ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ చూడండి, సమ్మక్క సారక్క ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుపుకుంటారని వచ్చింది. శుద్ధ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఇది శుద్ధ పౌర్ణమి రోజు జరుగుతుంది అనమాట ఈ సమ్మక్క సారక్క జాతర అనేది. నెక్స్ట్ చూడండి, చదువు పాఠ్యభాగ ప్రక్రియ చదువు పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందిందంటే కథాకావ్యానికి చెందిందనమాట. నెక్స్ట్ అలమి అంటే అర్థం ఏంటనంటే సంతోషం అని అడిగారు. శతకం అంటే ఏంటంటే 100 పద్యాలు కలదే శతకం అనమాట. నెక్స్ట్ దంతాల గురించి అడిగారు, ఈవీఎస్ అనమాట. ఈవీఎస్లో దంతాల గురించి అడగటం జరిగింది. నెక్స్ట్ త్రిపీఠకాలు ఏ భాషలో ముద్రించారు అని అడిగారు ఫ్రెండ్స్, పాలీ భాషలో ముద్రించారు. అమరావతి స్తూపం నిర్మించింది ఎవరు అని అడిగారు. నెక్స్ట్ చూడండి, భీమార్జునుల సమాసం ఏంటని అడిగారు. మొన్న వచ్చేసి కృష్ణార్జున సమాసం గురించి అడిగారు, ఇప్పుడు భీమార్జునుల సమాసం ఏంటి అని అడిగారు. బోగత జలపాతం వచ్చేసి ఎక్కడ ఉందని చెప్పారు, చీకుపల్లిలో ఉందన్నమాట. నెక్స్ట్ దిగంబర కవి ఎవరంటే చెరబండరాజు. ఈ బిట్టు కూడా రిపీటెడ్ అయింది ఫ్రెండ్స్, గమనించండి. మొన్న టెట్లో కూడా ఈ బిట్టు అడిగారు, దిగంబర కవి ఎవరు అని అడిగారు, చెరబండరాజు అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, ఆర్టీఈ 2009, ఆర్టీఈ 2009 నుంచి ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కువగా ఆర్టీఈ 2009 నుంచి అడుగుతున్నారు, అది ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. రేపు ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు అన్నీ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అష్టదిక్కులు గురించి అడిగారంట. సమాసం అయితే దిగు సమాసం. నెక్స్ట్ కుందేలు అంటే అర్థం ఏంటి అని అడిగారు. కుందేలు అంటే శతభం, శశం అనమాట. ఇంగ్లీష్లో వచ్చేసి question tag, direct indirect speech అడగడం జరిగింది. నెక్స్ట్ PWD act UNO ఎప్పుడు ఆమోదించిందంటే 2006లో ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ చూడండి, చెరువు పాఠ్య ప్రక్రియ ఏంటి అని అడిగారు. నెక్స్ట్ కులీ కుతుబ్ షా ప్లేగ్ కట్టడం అనేది దేనికి ఏదంటే చార్మినార్ అనమాట. నెక్స్ట్ కార్యానికి ప్రకృతి ఏంటి, వికృతి ఏంటి అని అడిగారు, కద్యం అనమాట. నెక్స్ట్ దార్ ఎడారి రాజస్థాన్కి ఏ దిక్కులో ఉందని అడిగారు, సోషల్ అనమాట. సుమతి పద్యంపై ప్రశ్నలు అడిగారు. ఒక పద్యం ఇచ్చేసి ప్రశ్నలు అడిగారంటే ఎక్కువగా సుమతి పద్యం గురించి అడుగుతున్నారు ఫ్రెండ్స్, చూసుకోండి ఆ పద్యాలు. నెక్స్ట్ విటమిన్లు వచ్చేసి డి విటమిన్లు వచ్చేసి డి విటమిన్ మీద అడిగాడు. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి, సందులు వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి మీద అడిగారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాక్యాలు, క్రియారహిత వాక్యాలు అండ్ సహిత వాక్యాలు అడిగారంట. వాక్యాల గురించి కూడా చూసుకోండి ఒకసారి. మార్నింగ్ సెక్షన్లో కొన్ని మిస్ అయిన బిట్స్ ఇప్పుడు చెప్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇవి మార్నింగ్ జరిగిన ఎగ్జామ్ పేపర్ అనమాట ఇది. ఇది చూడండి, ఇక్కడ చిత్రకళలు కొండపల్లి శేషగిరికి సంబంధించిన అనమాట చిత్రకళలు. ఇది మార్నింగ్ మిస్ అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మహి అంటే అర్థం ఏంటంటే భూమి అని అర్థం. మహి అంటే అర్థం భూమి. ఇవన్నీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ నేను చేశాను ఫ్రెండ్స్, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మార్నింగ్ వచ్చిన బిట్స్ అనమాట. ఇక్కడ సైకాలజీ నేను ఇప్పుడు ఎందుకు చెప్పలేదంటే ఎక్కువగా వీటి మీద అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నారు అనమాట బిట్స్, అందుకని బిట్స్ చెప్పలేకపోతున్నారు. ఈ టాపిక్ నుండి వచ్చింది అని చెప్తున్నారు. సో ఇవే అనమాట. పియాజే గురించి మూడు బిట్లు రావడం జరిగింది ఆఫ్టర్నూన్ సెక్షన్లో, గమనించండి ఫ్రెండ్స్. ఈ పియాజే గురించి ఆఫ్టర్నూన్ సెక్షన్లో 3 బిట్లు వచ్చినాయి అంట, చూసుకోండి ఎక్కువగా. నెక్స్ట్ పునర్బనాలు, పొద్దున మార్నింగ్ సెక్షన్లో పునర్బనాల గురించి అడగటం జరిగింది. నెక్స్ట్ బదలాయింపు గురించి అడిగారంట, ప్రతికూల బదలాయింపు, అభ్యసన బదలాయింపు ఉన్నాయి ఫ్రెండ్స్, ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటి చూసుకోండి. ప్రతికూల బదలాయింపు గురించి అడిగారంట మార్నింగ్ సెక్షన్లో, చూసుకోండి. అదేవిధంగా బ్రూనర్ గురించి ఎక్కువగా చూసుకోండి ఫ్రెండ్స్. ప్రతి సెక్షన్లో బ్రూనర్ అనేది రిపీట్ అవుతుంది బిట్టు, ఇతని గురించి బాగా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్వదేశీ ఉద్యమం కూడా మార్నింగ్, దీని గురించి స్వదేశీ ఉద్యమం గురించి కూడా అడిగారంట మార్నింగ్, చూసుకోండి ఫ్రెండ్స్. ఇవి మార్నింగ్ సెక్షన్లో వచ్చిన బిట్స్ అనమాట ఇవి. ఓకే, మ్యాథ్స్ వచ్చేసి దీర్ఘచతురస్రం మీద ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. అలాగే లీప్ సంవత్సరంలో వారాలు రోజుల గురించి అడిగారంట. వారాలు అయితే 52 వారాలు, రోజులు అయితే 2 డేస్ అనమాట. ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.